ఈరోజు తోటకూర ఫ్రై చేస్తున్నా అండి. తోటకూర, ఉల్లిపాయలు, రెండు పచ్చిమిర్చి, కొత్తిమీర, కొంచెం ఎల్లిపాయలు, శనగపప్పు, సాల్టు, కారము, పసుపు. స్టార్ట్ చేసుకుందామండి. ఆయిల్ వేసుకుందామండి సరిపోయినంత. ఆయిల్ వేడైందండి, ఉల్లిపాయలు వేసేసుకుందాం. వారంలో రెండు మూడు సార్లు మంచి ఆకుకూరలు తినాలండి. తోటకూర హెల్త్కి మంచిది. మీరు కూడా ట్రై చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఖచ్చితంగా లైక్ చేయండి, వేరే వాళ్ళకి చేరుతుందండి నా వీడియో. ఇప్పుడు కొంచెం శనగపప్పు, ఎల్లిపాయలండి. ఇప్పుడు కొంచెం కొత్తిమీర అండి. ఉల్లిగడ్డలు కొంచెం ఫ్రై అయినాక ఇందులో పసుపు వేసుకుందామండి. ఇప్పుడు కొంచెం పసుపు, కొంచెం ఫ్రై అయితే చాలండి. ఆకుకూర వేసి మనం ఫ్రై చేసుకోవాలి. మరీ ఎక్కువ ఫ్రై చేస్తే అంత టేస్ట్ రాదు. ఈ తోట ఆకుకూరలకి మీడియం ఫ్రై చేసుకోవాలి. నా వీడియో మీరు చూసి నచ్చినట్టయితే కంపల్సరీ లైక్, షేర్, సబ్స్క్రైబ్ మర్చిపోకండి. రైస్లోకైనా చపాతీకైనా చాలా బాగుంటుందండి ఆకుకూరలు.
ఈ శనగపప్పులు మంచిగా ఇంట్లో ఫ్రై ఫ్రై అవుతా మంచిగా ఇవి ఎల్లిపాయలు మంచిగా ఇంట్లో ఫ్రై అవుతుంటే చాలా బాగుంటుందండి. తింటుంటే పళ్ళు కింద తగులుతుంటే చాలా టేస్ట్ ఉంటుంది. మనం ఇందులో పెసరపప్పు కూడా వేసుకోవచ్చు కావాలంటే. కొంచెం కూర కర్రీ కొంచెం ఎదగాలంటే మనం పెసరపప్పు కూడా వేసుకోవచ్చు. చూడండి ఎంత బాగుంది. ఇప్పుడు ఒక చిటికె సాల్ట్ వేసుకుందామండి, తొందరగా మగ్గుతుంది. ఈ వీడియో మీకు నచ్చినైతే ఎవరు చూసినా కానీ ఈ వీడియో మీకు నచ్చినట్టయితే కంపల్సరీ లైక్ చేయండి, మర్చిపోకండి అండి. చాలా బాగుంటుందండి ఆకుకూర చేసుకొని తింటే చాలా హెల్త్కి మంచిది. ఇప్పుడు మనం కొంచెం కారం వేసుకుందాం. పచ్చిమిర్చి కారం కూడా వేసుకోవచ్చు. రెడ్ మిర్చి వేస్తున్నాను నేను. ఇందాక కొంచెం వేసుకున్నాం కదా సాల్ట్, మళ్ళీ కొంచెం చూడండి. ఇందులో మనం ఒక చిన్న టమాటా వేసి ఫ్రై చేసుకుందామండి, చాలా బాగుంటుంది. ఇలాగైనా చేసుకోవచ్చు. మనం ఇంకొక చిన్న టమాటా వేసుకుంటే ఇంకా బాగుంటుందండి. టమాటా ఇష్టం లేని వాళ్ళు ఇట్లా కూడా చేసుకోవచ్చండి. చూడండి ఆకుకూర మనం ఒక ప్లేట్ నిండి వేసేసినాము, ఎంత అయింది చూడండి, ఒక కప్ అంత అయిందండి. ఉప్పు కారం వేసేసినాం కదా, మనం ఒక్క సుక్క కూడా వాటర్ వేయలేదు, మంచిగా గ్రేవీ లాగా వాటర్ వచ్చేసింది ఇలా. ఇగో చూడండి, ఇప్పుడు మనం ఒక చిన్న టమాటా వేసేద్దామండి. ఒక చిన్న టమాటా చూడండి, కొంచెం ఫ్రై అవ్వనిద్దాం మనం. కొద్దిసేపు టమాటా ఉడికిన తర్వాత ఆఫ్ చేసుకుందాం. చూడండి ఇట్లా మంచిగా ఫ్రై అయింది. ఇంకొంచెం ఫ్రై అవ్వాలి. మనం కొత్తిమీర వేసుకుందామండి. ఇంకొద్దిసేపు ఫ్రై చేసి స్టవ్ ఆఫ్ చేసుకుందాము. ఇంకా కొంచెం టమాటా ఫ్రై అవ్వాలి.
మీకు నచ్చినట్టయితే కంపల్సరీ లైక్ చేయండి. చూడండి, మంచిగా ఫ్రై అయింది. చూడండి ఎంత బాగా ఫ్రై అయింది చూడండి. స్టవ్ ఆపేసుకుందాం మనం ఇక. తోటకూర ఫ్రై మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, గంట కొట్టండి. మీరు కూడా ఖచ్చితంగా ట్రై చేసి టేస్ట్ చూడండి, కంపల్సరీ బాగుంటుందండి.